Welcome to Rajaneethi. ఢిల్లీలో ఇంటర్నేషనల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సదస్సు జరిగిన విషయాన్ని చాలామంది ఫాలో అయి ఉంటారు. A I impact summit twenty twenty six పేరుతో జరిగిన ఈ సదస్సులో అమెరికా, చైనా సహా ఎనభై ఎనిమిది దేశాల ప్రతినిధులు, అంతర్జాతీయ సంస్థలు పాల్గొన్నారు. ఈ సదస్సు జరుగుతున్న హాల్లోకి youth congress కార్యకర్తలు చొరబడి నిరసనలు తెలిపారు. నిరసనకారులు చొక్కాలు ఇప్పేసి కాసేపు హడావుడి చేశారు. దీని మీద దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే ఇది ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్. ఎనభై ఎనిమిది దేశాలు పాల్గొంటున్న ఒక అంతర్జాతీయ సదస్సులో ఇలాంటి నిరసన ప్రదర్శనలు చేసి దేశం పరువు తీశారన్న ఆగ్రహం వ్యక్తమైంది. మోడీ మీద, కేంద్రం మీద పోరాటం చేయాలనుకుంటే, వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలనుకుంటే చాలా మార్గాలు ఉంటాయి. కానీ అంతర్జాతీయ సదస్సును డిస్టర్బ్ చేయటం ప్రపంచ దేశాలకు, పెట్టుబడిదారులకు రాంగ్ సిగ్నల్ పంపుతుంది. ఈ చర్యని ఎన్డీఏ పార్టీల నాయకులందరూ కూడా ఖండించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించారు. ఏఐ సమ్మిట్లో యువజన కాంగ్రెస్ దేశ ప్రజలందరూ కూడా సిగ్గుపడేలాగా చేసింది. దేశాన్ని ఎవరూ కించపరచకూడదు, మన రాజకీయాలు ఎటువైపు వెళ్తున్నాయో అర్థం కావట్లేదు, రాజకీయ విభేదాలు ఎన్నున్నా ప్రపంచానికి మనమంతా ఒకటే అన్న విషయాన్ని చాటాలి కదా అని ఆయన ట్వీట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ట్వీట్ని youth congress ఎద్దేవా చేసింది. మీ నాన్న రాజశేఖర రెడ్డి మతత్వ శక్తులకు వ్యతిరేకంగా రాజీ లేని పోరాటం చేశారు, విభజన రాజకీయాలకు వ్యతిరేకంగా ఉన్నారు. మీ మీద ఉన్న సిబిఐ, ఈడీ కేసుల ఒత్తిడిని మేము అర్థం చేసుకోగలం, కానీ మీ నాన్న లెగసీని డౌన్ చేయొద్దని youth congress జగన్ ప్రకటనకు ఘాటుగా రిప్లై ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన మన రాజకీయాలు ఎటుపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎలాంటి రాజకీయం చేస్తున్నాడో మనం చూస్తున్నాం. రాజకీయ విభేదాలు ఎన్నున్నా ప్రపంచం ముందు మనమంతా ఒకటే అన్నట్టు ఉండాలని ఆయన ట్వీట్ చేశారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదిహేడులో విశాఖపట్నంలో అంతర్జాతీయ పెట్టుబడుల సదస్సు జరుగుతూ ఉంటే ఏం చేశాడో ఒకసారి గుర్తు చేసుకోండి. విడిపోయిన రాష్ట్రానికి పరిశ్రమలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి పెట్టుబడులు సాధించాలన్న లక్ష్యంతో చంద్రబాబు నాయుడు కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్న రోజులు అవి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. రెండు వేల పదిహేడులో విశాఖపట్నంలో పెట్టుబడుల సదస్సు ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ పెట్టుబడిదారులు చాలామంది వచ్చారు. దాన్ని భగ్నం చేసేందుకు విశాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమానికి పిలిపించింది. ఈ ధర్నాకి హాజరు కావడానికి జగన్మోహన్ రెడ్డి తన పరివారంతో విశాఖపట్నంలో దిగిపోయారు. జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళంతా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగారు. వీళ్ళు ఆ పెట్టుబడిదారుల సదస్సులో చొరబడి గందరగోళం చేస్తారన్న సమాచారం ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి ఉంది. నిన్న ఏదైతే youth congress వాళ్ళు చొరబడి చేశారో అలాగే వీళ్ళు కూడా అక్కడ గందరగోళం సృష్టించే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం ఉంది. సో ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని జగన్ని ఆయన పరివారాన్ని పోలీసులు ఎయిర్పోర్ట్లో ఆపేశారు. వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి కింద అరెస్ట్ చేసి వెనక్కి పంపించే ప్రయత్నం చేశారు. అప్పుడు విశాఖ పోలీస్ కమిషనర్గా ఇప్పుడు రిటైర్ అయిన ఐజీ యోగానంద్ గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని విమానాశ్రయంలో అడ్డుకున్నప్పుడు ఆయన తీవ్రంగా బెదిరించాడు జగన్మోహన్ రెడ్డి. నేను సీఎం అయ్యాక నువ్వు రిటైర్ అయినా సరే వదలనని శపథం చేశాడు. అయినా పోలీసులు వెనక్కి పంపించేశారు. విమానాశ్రయం రన్వే మీద తన పార్టీ నేతలతో కొంతసేపు బైఠాయించాడు కూడా. ఆ రోజున ఆయన నగరంలోకి అనుమతించి ఉంటే ఖచ్చితంగా పెట్టుబడిదారుల సదస్సు దగ్గర వైసీపీ కార్యకర్తలతో హడావిడి చేయించేవాడు. అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ దారుణంగా దెబ్బతినేది. ఒక్క ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజే కాదు, భారతదేశ బ్రాండ్ దెబ్బతినేది. పెట్టుబడిదారులు రాకుండా చేయాలన్న వ్యూహంతోనే జగన్మోహన్ రెడ్డి ఈ పనికి పూనుకున్నాడు. ఎందుకంటే పెట్టుబడులు వస్తే ఆంధ్రప్రదేశ్కి ఆ క్రెడిట్ చంద్రబాబుకి వస్తుంది, చంద్రబాబుకి పేరు వస్తుంది. సో ఆ పేరు రాకూడదన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ధర్నా కార్యక్రమానికి పిలిపించాడు. రాష్ట్రం నాశనమైనా పర్లేదు, చంద్రబాబుకు పేరు రాకూడదనేది జగన్మోహన్ రెడ్డి నిరంతర ఆలోచన అలాగే ఉంటుంది. అందుకే రాజధానిని ఆపేశాడు అమరావతిని. ఎందుకంటే రాజధాని నిర్మాణం పూర్తయితే ఆ పేరు చంద్రబాబుకి వస్తుంది కాబట్టి. పోలవరం నిర్మాణాన్ని పట్టించుకోలేదు. చంద్రబాబు చేసుకున్న పారిశ్రామిక ఒప్పందాలు రద్దు చేశాడు. చంద్రబాబు తెచ్చిన కియా కంపెనీ వాళ్ళని బెదిరించాడు. చేయాల్సిన అరాచకాలన్నీ చేసి ఇప్పుడు శుద్ధపూసలాగా కాంగ్రెస్ వాళ్ళకు నీతులు చెప్పడం కామెడీగా ఉంది. బీజేపీ నేతల మెప్పు కోసమే ఈ పాటలన్నీ అని మినిమం పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న ఎవరికైనా అర్థం అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.